చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పరిపాలన చేసినా సారికి కులం అనే ఇంట్రెస్ట్ ఎప్పుడూ ఉండదు. సామాజిక వర్గం మన కులం అనే ఇంట్రెస్ట్ అసలు దాదాపు ఎప్పుడూ ఉండదు. సారికి ఈ ఫీలింగే ఎప్పుడు కనిపించదు కూడా. అందుకే తాను ఇంతకుముందు పరిపాలించినప్పుడు 14 సంవత్సరాలైనా, ఇప్పుడు మొదలెట్టి ఇంకా దగ్గర దగ్గర రెండు నెలల నుంచి నెక్స్ట్ అయినా ఆ కులం అనే ఫీలింగ్ మనసులో లేకుండా, ఇంతకుముందు చూడండి, ఇప్పుడు చూడండి, రాజకీయ ప్రయోజనాలు కల్పించినప్పుడైనా, ఆర్థిక ప్రయోజనాలు కల్పించినప్పుడైనా, మీడియా ప్రయోజనాలు కల్పించినప్పుడైనా, జ్యుడిషియరీగా ప్రభుత్వం వైపు నుంచి తాను కొందరికి ప్రయోజనాలు కల్పించినప్పుడైనా అబ్బే కులం అనేది ఫీలింగ్ ఉండదు. కానీ ఆ కులం వాళ్ళు చాలా చాలా టాలెంటెడ్ కాబట్టి వాళ్ళకి అట్లా అవకాశాలు వచ్చేస్తాయి అంతే. ఇప్పుడు కూడా చూడండి, అవసరమైతే ఢిల్లీ నుంచి వెంకయ్య చౌదరి లాంటి అధికారులను ఎక్కడికి పిలిపించినా, లేకుంటే పక్క రాష్ట్రాల నుంచి ఆ సామాజిక వర్గ అధికారులు పిలిపించి కీలక పోస్టింగ్స్ ఇచ్చినా అదే కుల ఫీలింగ్ కాదు. జస్ట్ సమర్థవంతమైన అధికారులు అనుకోకుండా వాళ్ళకి ఆ సామాజిక వర్గంలో వాళ్ళకి అది బాగా కలిసి వస్తుంది. తాజాగా కూడా చూడండి, కుల ఫీలింగ్ అసలు ఉండదు. 96 మంది డిఎస్పీలను బదిలీ చేశారు. 96 మంది డిఎస్పీలను బదిలీ చేశారు. అందులో 15 మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీలు ఉన్నారు. 96 మందిని బదిలీ చేశారు, 15 మంది రెడ్డి సామాజిక వర్గ డిఎస్పీలు ఉన్నారు. 15 మంది రెడ్డి సామాజిక వర్గ డిఎస్పీలలో ఒక్కరంటే ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. Not even single అండి, ఒక్కరంటే ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. కాశీబుగ్గ డిఎస్పీగా ఉన్న నాగేశ్వర రెడ్డి అయినా, తూర్పుగోదావరి క్రైమ్ శ్రీనివాస్ రెడ్డి అయినా, భీమవరం వి నారాయణ స్వామి రెడ్డి అయినా, విజయవాడ వెస్ట్ ఏసీపీగా ఉన్న మురళీకృష్ణారెడ్డి అయినా, నెల్లూరు రూరల్ వీరాంజనేయ రెడ్డి అయినా, గూడూరు సూర్యనారాయణ రెడ్డి అయినా, నాయుడుపేట శ్రీనివాస్ రెడ్డి అయినా, శ్రీకాళహస్తి ఉమామహేశ్వర రెడ్డి అయినా, డోన్ వై శ్రీనివాస్ రెడ్డి అయినా, మదనపల్లి జి ప్రభాకర్ రెడ్డి అయినా, గుంతకల్లు శివభాస్కర్ రెడ్డి అయినా, నంద్యాల రవీంద్రనాథ్ రెడ్డి అయినా, ఇంటెలిజెన్స్ డిఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి ఆయన పి రవీంద్రనాథ్ రెడ్డి అయినా, ఇంటెలిజెన్స్లోనే వి వేణుగోపాల్ రెడ్డి అయినా, ఇంటెలిజెన్స్లోనే జి ప్రవీణ్ కుమార్ రెడ్డి అయినా, ఈ 15 మంది డిఎస్పీలను బదిలీ చేశారు. ఒక్కరికి కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. ఒక్కరికి కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికి పోస్టింగ్ ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఎఫిషియెంట్ కాదంతే. ఇక్కడే కులం ఫీలింగ్ సామాజిక వర్గ ఫీలింగ్ ఏం లేదు, వాళ్ళు ఎఫిషియెంట్ కాదంతే. సో ఆ విధంగా చెప్పాలి.
జనాలు నమ్మాలి. అంతకుమించి వాళ్ళ కులాలకు అతీతమైనటువంటి పవన్ కళ్యాణ్ అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అంతే. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి పెద్దపీట వేసుకుంటూ వాళ్ళ కీలకమైన పోస్టింగ్లు ఇస్తున్నారు కదా అంటే సమర్థవంతమైన వాళ్ళు అంతే. రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు సమర్థవంతమైన వాళ్ళు కాదు, అందుకు వాళ్ళకి ఇస్తలేరు. అంతేగాని అబ్బే వాళ్ళ కుల ఫీలింగ్ ఎక్కర్లేదు.